Hi guys, welcome back to S A R Gaming Telugu. ఇన్ని రోజులు లేట్ అయినందుకు సారీ, ఇక మీదట videos కంటిన్యూ వస్తాయి. సో ఇప్పుడైతే మనం గోల్డ్ criminal బండల్ని అయితే SPIN చేస్తున్నాం గాయస్. ఇప్పుడైతే ఆల్రెడీ టూ స్పిన్స్ అయితే చేసేసాను, ఇప్పుడు మిగిలినవి చూడండి చేసా. అండ్ అలాగే ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూద్దాం ఎన్ని స్పిన్స్కి ఇస్తాడో freefire బాబాయ్. మన దగ్గర అయితే త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి, ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు మామ, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. ఇంకొక స్పిన్కి అయితే అయితే మన దగ్గర ఉన్న డైమండ్స్, కానీ నేను SPIN చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఈ ఎంట్రీ మోడ్ బాగుంది, దీన్ని SPIN చేసేద్దాం. నాకు తెలిసి మ్యాక్సిమం ఏడు చెప్పాను కదా, మ్యాక్సిమం చాలా డైమండ్స్ తీసుకుంటాడు వీడు. ఓకే ఫోర్ డైమండ్స్ ఇంకా రాలేదు, రా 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 షెట్ గాయస్ ఇంకా రాలేదు. థర్టీ నైన్ అంట, చూద్దాం ఇప్పుడు అన్ని ఇస్తాడా. నో, కింగ్ ఫిషర్ స్కిన్ ఇచ్చిండు ఫ్రెండ్స్. మళ్ళీ SPIN చేద్దామన్నా diamonds. Okay golden criminal bundle spin చేద్దాం, ఎప్పుడన్నా ఇస్తాడేమో. You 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 ఇయ్యలేదు guys. So మన దగ్గర అయితే డైమండ్స్ అయితే అయిపోయాయి, ఇంకా చాలా ఇచ్చిండు ఈవెంట్స్ దీంట్లో కూడా. సో మనమైతే వీక్లీ మెంబర్షిప్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మన దగ్గర డైమండ్స్ వచ్చాయి, మళ్ళీ SPIN అయితే చేద్దాం. టూ హండ్రెడ్ డైమండ్స్ వచ్చాయి, సో త్రీ హండ్రెడ్ టోటల్గా సక్సెస్ఫుల్గా ఇప్పుడైతే టాప్అప్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడన్నా ఇస్తాడో ఏడో చూడాలి freefire బాబాయ్. ఇవన్నీ మనకు డైలీ ఒక్కొక్క రోజు థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్గా ఇస్తాడు గాయస్. నేనైతే వీక్లీ ఇది తీసుకున్నా, లైట్ తీసుకోలేదు. సో ఇప్పుడైతే మన ప్రైమ్ లెవెల్ త్రీకి వెళ్ళిపోయింది. ప్రైమ్ త్రీ టూ ఉండే కదా మనది, త్రీకి వెళ్ళిపోయింది. సో గ్లోవాల్ కూడా వచ్చింది మనకు ప్రైమ్ త్రీది. ఇంకా ఈ ఎంఓటీవీ కావాలంటే చాలా వెళ్ళాలి, మనకు అంత అవసరం లేదు. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ SPIN అయితే అయిపోయింది, ఇవ్వలేదు ఇంకా. యూరా ఈరా నో గైస్ ఇయ్యలేదు. థర్టీ నైన్ స్పిన్స్ అయినాయి ఇప్పటి వరకు, ఒక్కసారి కూడా ఇవ్వలేడు. ఇక మనం ఆ కార్ బండల్ని SPIN, కార్ అమౌంట్ని SPIN చేసేసుకుందాం. సో షర్ట్ ఒక్క టూ అయితే కార్ అమౌంట్ వచ్చేసి ఉంది, ఎంట్రీ అమౌంట్. సో మన దగ్గరనైతే అయిపోయినాయి డైమండ్స్. మళ్ళీ మళ్ళీ ఏదైనా మెంబర్షిప్ అన్నా టాప్అప్ అన్నా వేసుకోవాల్సిందే. చాలా ఈవెంట్స్ ఉన్నాయి.
P ninety ఈవోలో వచ్చింది. అమౌంట్ బాగుంది గాయస్. ఇది ట్రై అయితే చేద్దాం మ్యాక్సిమం. నా ట్రై అంతా దీనికోసమే. ఫార్టీ స్పిన్స్ అయినాయి, ఇంకా నైన్ డేస్ ఉంది. ఇది టూ డేసే ఉంది కాబట్టి ఫస్ట్ అయితే ఈ కార్ ఎంట్రీ అమౌంట్ అయితే తీద్దాం. ఆ తర్వాత గోల్డ్ SPIN చేద్దాం అని అనుకుంటున్నా. కానీ వీడు ఎప్పటికి ఇస్తలేడు, ఇంకా ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు వీడు. ఫిఫ్టీ వన్ స్పిన్స్ అయినాయి గాయస్, ఇంకా ఇవ్వలేదంటే ఏం చేద్దాం చెప్పండి. మీరైతే కామెంట్ చేయండి మీకు ఎన్ని స్పిన్స్కి వచ్చిందో, ఎవరైతే SPIN చేశారో. ఇంకా ఎవరికైతే ఇలాంటి ఎమోట్స్ ఇవన్నీ కావాలంటే మనకైతే నెక్స్ట్ మంత్ నుంచి మనం లైవ్ కూడా కంటైన్ చేస్తున్నాం. ఆ లైవ్లో గివ్ అవేస్ ఉన్నాయి, వన్ వి వన్ ఆడాలి నాతోని. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి గివ్ అవేస్ కూడా ఉన్నాయి. అండ్ మన గిల్డ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం త్వరలో. సో ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ లేదో సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీక్లీ లైట్ అయితే తీసుకున్నాను, రెండు మెంబర్షిప్లు తీసుకున్నా, ఇంకా ఇవ్వలేదు. ప్రైమ్ త్రీ చూసారు కదా. సో ఇంకా ఎవరైతే మన లాగా videos చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకి కన్ఫర్మ్ గివ్ అవేస్ ఉంటాయి. నెక్స్ట్ మంత్ లైవ్ ఉంటుంది. ఎన్ని SPIN చేసినా అని వీడు ఇయ్యడు. సో మీరు అయితే వేస్ట్ చేసుకోకండి SPIN చేసి. నేను చాలా SPIN చేసా, ఇప్పటికి సిక్స్టీ టూ స్పిన్స్ అయ్యాయి, ఇంకా ఇవ్వలేదు. సో నేను కూడా ట్రై చేస్తా, మ్యాక్సిమం అది అయిపోయేలోపు అదైతే తీస్తాను. ఇంకా గోల్డెన్ criminal bundle తీయాలో వద్దో కామెంట్ చేయండి, మీ కామెంట్ బట్టి చూస్తా. ఇంకా వాడు ఇయ్యట్లేడు, చూద్దాం. మ్యాక్సిమం చాలా టైం ఉంది, కానీ వాడు ఇస్తలేడు. సిక్స్టీ త్రీ SPIN ఇది, అయినా కానీ ఇవ్వలేదు. సో మీరైతే వేస్ట్ చేసుకోకండి. ఇక ఈ ఎంట్రీ అమౌంట్ తీస్తాం, అదే బెస్ట్. అండ్ టూ ఫార్టీ ఇది టాప్అప్ కూడా అయింది, ఇంకా రాలేదు. వీడు మాత్రం ఇవ్వట్లేదు ఏది. సో ఇప్పుడు కనుక ఇచ్చిండనుకో freefire బాబాయ్ ఆ గోల్డ్ criminal bundle తీస్తాం. ఇవ్వలేదు గాయస్, ఏమనాలి చెప్పండి freefire బాబాయ్ని. లాస్ట్ వరకు తీసుకొని వచ్చిండు ఇలానే, పోయినసారి కూడా ఇంతే చేసిండు ఎలిఫెంట్ bundle అప్పుడు. అప్పుడు మనం ఇంకా ఛానల్ పెట్టలే కాబట్టి ఆ వీడియో లేదు. ఇక మీద మాత్రం videos కంటిన్యూగా వస్తాయి. అలాగే నెక్స్ట్ గేమ్స్ కూడా. ఓ గాయస్ వచ్చేసింది స్పిన్లా, వావ్ హైలైట్ ఉంది ఎంట్రీ మోట్. సో దీనికోసం అన్న ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ అయితే criminal బండల్ని అయితే తీసేద్దాం. నాకు తెలిసి మ్యాక్సిమం గోస్ట్ తీస్తాడు వీడు, గోల్డ్ తీయడు. సో ఏదైనా కానీ తీసేద్దాం. మన ఛానల్లో చాలా గేమ్స్ కూడా వస్తున్నాయి ఫ్రీ ఫైరే కాకుండా. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ కొట్టండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Next మన videos కంటిన్యూ వస్తాయి. Not only the Free Fire, PUBG, G T A చాలా గేమ్స్ వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి. Bye bye.